స్వామి.
sankranthi అనేటువంటిది ఎలా ఏర్పడుతుందంటే సూర్యగమనం వలన ఏర్పడుతున్నది. సూర్యగమనము అనేటువంటిది జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారటము అని మనం ఇందాకే అనుకున్నాం. సంక్రమణ కాలము అంటే ఇంకా చెప్పాలి అంటే ఒక రాశిలో ఒక మాసం రోజులు అంటే 30 రోజులు ఒక సూర్యుడు ఒక రాశిలో ఉండేటువంటి దాన్ని ఆ రాశి గోచార స్థితిగా చెప్తాం. రాశి నుంచి ఇంకొక రాశికి ప్రవేశించినటువంటి కాలం అది కేవలం సంక్రమణము జరిగిన తర్వాత 8 గంటల కాలము మాత్రమే దాని ప్రభావము మనకు ఉంటుంది అని జ్యోతిష్శాస్త్రం ప్రమాణంగా చెప్తున్నటువంటి మాట. జరిగే కాలం, జరిగిన తరువాత కాలం కాదు, జరక్క ముందు కాలం కాదు. ఎందుకంటే సంక్రమణం ఎలా ఏర్పడుతుంది? ఒక గీత ఉన్నది ఖగోళంలో, గ్రహరాశి నక్షత్రమయంగా ఉన్నటువంటి వాటిలో ఒక్కొక్క పాదం నక్షత్రంగా దాటుకుంటూ ఆ గీత ఏదైతే అక్షాంశ రేఖాంశాలుగా అంతరిక్షంలో పిలువబడుతున్నటువంటి రాశి ఉన్నదో విష్ణుపదమైనటువంటి మాసము దక్షిణాయనానికి అంతిమంగా చెప్పబడేటువంటి ధనుర్మాసమునందు ప్రవేశించి విష్ణు ఆరాధనతో బ్రాహ్మీ ముహూర్త స్థితిని దాటి ఉదయకాలానికి ప్రవేశించేటువంటి గీత ఏదైతే ఉన్నదో ఆ గీతను దాటి ఆ మకర రాశిలోకి ప్రవేశించారు. ఈ మకరము అనేటువంటి దానికి ఖగోళపరంగా మనకు కొన్ని నక్షత్రాలు, ధనుర్రాశి తర్వాత మకర రాశి వస్తుందని, శ్రవణ నక్షత్రంలో ధనిష్ట రెండవ పాదం వరకు కలిగినటువంటి ఏ పాదాలైతే ఉన్నాయో ఈ పాదములు మకర రాశిగా కీర్తింపబడుతున్నాయి. ఉత్తరా నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రముగా పిలువబడేటువంటి ఈ మకర రాశి సూర్యుడు ప్రవేశ కాలంలో ఏ క్షణమైతే ప్రవేశిస్తాడో ఆ ప్రవేశించిన కాలము లగాయతు 8 గంటల కాలాన్ని మీరు అన్నట్టుగా అడిగినటువంటి వారికి 8 గంటల పుణ్యప్రదమైనటువంటి కాలాన్ని సంక్రమణం, sankranthi అని మనం చేసుకుంటాం. తర్వాత అంతా కూడా మకర రాశి గోచారం కింద పిలువబడుతుంది. ఈ సందర్భంలోనే మనం ఏం చెయ్యాలి? ఉదయాన్న మనం నిద్ర లేచిన తర్వాత ఏం చేస్తామో సర్వసాధారణంగా అవే చెయ్యాలి. పండగల రోజు పెద్దలు మనకు ఇచ్చినటువంటి సంప్రదాయం ఏదో అది చెయ్యాలి. వేద విధమైనటువంటి కర్మలను విశ్వసించేటువంటి మన భారతదేశంలో అనూచానంగా అనాది సిద్ధంగా వస్తున్నటువంటి తల్లిదండ్రులు మనకు చెప్పినటువంటి క్రమం ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరించాలి. ఇవి ఏవి అనేటువంటివి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. ఈ మూడు సంప్రదాయముగా కీర్తింపబడుతున్నాయి. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. ఈ సంప్రదాయాన్ని ఆచరించటం వలన కలిగేటువంటిది ఏమిటి అంటే చ్యుతి లేనటువంటి స్థితి, కీర్తి. నాశనము లేనటువంటి మన సంప్రదాయాన్ని ఆచరించటం వలన మనకు కీర్తి యశస్సు కలుగుతాయి. అందుకే పండగలు ఆచరించాలి. ఈ దేహం జాతస్య హి ధ్రువోర్మృత్యు, పుట్టటం పోవటం ఈ దేహానికి ధర్మం. ధ్రువం జన్మ మృతస్య చ, పుట్టినటువంటి వాడు పోతూ ఉంటాడు, పోయినటువంటి వాడు మరల పుడుతూ ఉంటాడు.
మరి ఇటువంటి క్రమంలో ఉన్నటువంటి వాడు ఈ పండగలను ఎందుకు ఆచరించుకోవాలి అంటే ప్రతి జన్మకు ఒక సార్థకత, ఒక పుణ్యకథ ఉండాలి అంటే పెద్దలు ఇచ్చినటువంటి సంప్రదాయాన్ని నిష్టగా ఆచరిస్తే ఆ ఆచరించినటువంటి కీర్తి మనలో ఇందాక చెప్పినట్టుగా ఒక పుణ్యకథ అనేటువంటిది ఇంకొక తరానికి మార్గదర్శకంగా మన ధర్మము యొక్క వైశిష్ట్యాన్ని తెలిపేటువంటి దానిగా యశోకీర్తితో మీ యొక్క జీవనం ఒక చిరమైనటువంటి స్థాయిగా నిలబడేటువంటిది. ఏం ఆచరించాలి? ఏ పండగకైనా ముఖ్యంగా వేదం చెప్పేటువంటి విధి రుణం తీర్చుకోవటం. ఏమి రుణం తీర్చుకోవటం? దేహం ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవటం, విజ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకోవటం, దాన ధర్మాది ప్రకృతిని పంచభూతాలని పరమాత్మ మనకిచ్చాడు. ఈ దేహానికి ఆకలి, దప్పికలు, వాంఛలు, ఆశలు ఇవన్నీ కూడాను సకల జీవాలకు, కేవలం మనుష్యులకే కాదు సకల జీవాలకు సాధారణమైనటువంటి ఆహార నిద్ర భయమైథునంచ సమానమే తత్ పశుభిర్నరాణం మనకు నీతిశాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఆ ఆకలికి, నిద్రకు, భయానికి, సంతానోత్పత్తికి ఏ జీవికి తేడా ఉండదు. అది సత్యలోకాది పాతాళలోక పర్యంతం. మరి మనిషికి ఉన్నటువంటిది ఏమిటంటే జ్ఞానం. జ్ఞానం బ్రహ్మస్వరూపం, దైవస్వరూపం. ఆ జ్ఞానాన్ని వేదవాంగ్మయంగా మనకు అందజేసి జ్ఞానంతో ప్రవృత్తినిచ్చేటువంటి, అంటే జ్ఞానంతో ప్రవర్తించేటువంటి నరదేహాన్ని ఇచ్చినటువంటి పరమాత్మ యొక్క రుణాన్ని తీర్చుకో. అందరికీ అర్థమయ్యేటట్టుగా ఏకవాక్య ప్రతిపాదనగా చెయ్యాలి అంటే దేవ ఋషి పితృ రుణాలు తీర్చుకోవటం పండగ. పండగ అంటే మళ్ళీ ప్రత్యేకమైన పండగలు ఉన్నాయి. దేవతా రుణాన్ని తీర్చుకునేటువంటి పండగలు, ఆబ్దికాదులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి పితృ రుణాన్ని తీర్చుకునేటువంటి పండగలు. దేవతా రుణాన్ని తీర్చుకోవాలంటే నిత్యం గృహంలో నిద్ర లేవగానే దేవతా కాలంలో దేవతారాధన. ఎందుకు అంటే దేవుడు ఉన్నాడా లేడా కాదు, ఈ దేహంలో జీవం ఉన్నదా దేవుడు ఉన్నాడు. ఆ జీవం ఉన్నంతకాలం దైవ రుణాన్ని మనం తీర్చుకోవాలి. కాబట్టి నిద్ర లేచి ప్రప్రథమంగా భగవదారాధన. అక్కడికి ఆ రోజుటికి దైవ రుణాన్ని మనం పూర్తిగా కాకపోయినా ఆ రోజుటికి నమస్కార ప్రార్థనల వలన కృతకృత్యులైనట్టు. ఇక దేవ ఋషి, మనం చదివేటువంటి స్తోత్రములు, ఆలోచించేటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఒక వాంగ్మయానికి, ఒక భాషకు, ఒక విజ్ఞానానికి, ఒక కొత్తగా ఇన్వెన్షన్, క్రాంతి అంటే ఇన్వెన్షన్ కూడా ఉన్నది. కొత్తదనమైనటువంటి మార్పును కోరుకుంటూ ఆ మార్పుకు తగ్గట్టుగా ఆలోచనలు ఇవన్నీ ఋషి రుణం కిందికి ఏర్పడిపోతాయి. ఈ రెండు ఆచరించడానికి పూజాకర్మ, ఆలోచన కర్మ ఆచరించడానికి దేహం, ఇది పితృప్రసాదితమైనటువంటి తల్లిదండ్రుల యొక్క ప్రసాదంగా జీవితాన్ని పరమార్థ మార్గంలో నడిపేటువంటి ఈ దేహాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణాన్ని మనం సంవత్సరంలో మహళాయ పక్షాలనో లేకపోతే ఆబ్దికాలనో లేకపోతే ఇంకేదైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు క్షేత్ర తీర్థవిధులుగాను మనం ఆచరిస్తూ ఉంటాం. పండుగ అంటే ప్రత్యేకమైనటువంటివి. కృష్ణాష్టమి, రామనవమి, మహర్నవమి, విజయదశమి ప్రత్యేకమైన దైవ రుణాలు తీర్చుకునేటువంటి తత్తత్ విశేష కాలాన్ని అనుసరించే పండుగలు ఉన్నాయి. సంక్రాంతికి ఉన్నటువంటి గొప్పదనం మూడు కలిసినటువంటి పుణ్యకాలం. పుణ్యకాలం అంటే పితృకాల విశేషంగా కీర్తించేటువంటి దాన్ని పుణ్యము అని పిలుస్తాం. అందుకే సంకల్పం చెప్పేటప్పుడు కూడా శుభతిథౌ శుభయోగే శుభకరణే ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అని చెప్తాం. అదే ఆబ్దికాదుల యందు వచ్చేటప్పుడు శుభతిథౌ అని మనం చెప్పం. పుణ్యయోగే పుణ్యకరణ పుణ్యతిథౌ అని మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే పుణ్యకాలము ఎప్పుడూ కూడా పితృదేవతాన్వయమైనటువంటి శబ్దంగా సంకల్పంలో చెప్పాలి. దేవతలకు చెప్పేటప్పుడు శుభతిథౌ శుభయోగే శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ పుణ్యయోగే పుణ్యకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం పుణ్యతిథౌ, ఈ రెండింటినీ కూడా మనం చెప్తాం. అందుకే సంక్రాంతి మకర సంక్రాంతి పరవణ పుణ్యకాలం.